God of masses Narasimham Nandamuri Balakrishna, blockbuster చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ 2 తాండవం సినిమా రిలీజ్కు ముందే సంచలనాలు క్రియేట్ చేస్తూ ఉంది. అఖండ సినిమాకు ఈ చిత్రం సీక్వెల్గా వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమాను 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై నిర్మాత రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను నందమూరి తేజస్విని సమర్పించడం మరో విశేషం. ఇక ఈ యొక్క సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే నరసింహం బాలయ్య బర్త్డే సందర్భంగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక అఖండ 2 తాండవం మూవీ టీజర్ విషయానికి వస్తే మంచు పర్వతాల్లో అఘోర రూపంలో ఉండే బాలకృష్ణ ఉగ్ర రూపంతో బయటకు వచ్చి నా శివుడు అనుమతి లేనిదే యముడైనా కూడా నా వైపు కన్నెత్తి చూడడు, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని మెడ చుట్టూ తిప్పుతూ తన వైపు దూసుకువచ్చిన నలుగురు గుండాలను అది నరికివేసే సీన్ గూస్బంప్ తెప్పించేలా ఉంది. ఇక బోయపాటి ఆ సీన్ను చాలా అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. ఇక టీజర్లోని రెండు షాట్లు యాగం జరుగుతున్న సమయంలో పైనుంచి ఏదో పడి విపత్తు కలిగించేందుకు ప్రయత్నిస్తే బాలయ్య తన కాలితో దాన్ని భస్మం చేసే తీరుపై హై ఎనర్జీ పవర్ఫుల్గా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో 2-3 అంశాల యొక్క సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అనే విషయాన్ని రుచి చూపించాయి. బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్ మరోసారి హిట్ కొట్టడం గ్యారంటీ అని సంకేతాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను యంగ్ టైగర్ Jr NTR తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే యంగ్ టైగర్ Jr NTR తన బాలాబాబాయ్ అఖండ 2 టీజర్ను ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి యొక్క టీజర్ను వీక్షించిన Jr NTR ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.